దేవునికి స్తోత్రం. మా టార్గెట్ ఏంటంటే నలగొట్టేయటం కాదు, మా టార్గెట్ నిన్ను దేవుని బలం మీద ఉంచాలా. ఆమేన్, హల్లెలూయా. 2వ అధ్యాయం ఎస్తేరు గ్రంథం 15 వచనం చూడండి.
మొర్దెకై తన కుమార్తెగా స్వీకరించుకొనిన తన పినతండ్రి అయిన అబీహాయలు కుమార్తెయగు ఎస్తేరు రాజునొద్దకు వెళ్ళుటకు వంతు వచ్చినప్పుడు స్త్రీలను కాయు రాజు యొక్క షండుడైన హేగే నిర్ణయించిన అలంకారము కాక ఆమె మరి ఏమీ కోరలేదు.
ఒక యవనస్తురాలు నీకేం కావాలి కోరుకో బిడ్డ అని ఏం అడిగినా ఇస్తానంటే హేగే నిర్ణయం తప్ప నాకు ఏమొద్దనే పరిస్థితి వచ్చిందంటే అదేంటంటారా? మొర్దెకై పెంపకం అనండి. మీకు అర్థమైందా? ఒక యవ్వన బిడ్డ, రాణి అవ్వడానికి ప్రిపేర్ అవుతున్న బిడ్డ, నీకేం కావాలన్నా, నీకు పట్టు వస్త్రాలు కావాలా, వెండి బంగారు నగలు కావాలా, వజ్ర కిరీటం కావాలా, నువ్వేం కావాలన్నా ఉచితంగా ఇస్తున్నారు బిడ్డ రాజుగారు కోరుకో అంటే నాకేం వద్దండి. హేగే నిర్ణయమే. హేగే అని పెద్ద ఆయన ఉంటాడు, ఆయన నిర్ణయం ఎన్ని ఎవరు చెప్పారు? మొర్దెకై. ఫలితం ఏంటి? 17వ వచనం.
స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను.
హల్లెలూయా. అయిపోయింది, క్వీన్ అయిపోయింది, ఇంకేం లేదు కోటం. ఇస్తే ఏమైపోయింది ఇప్పుడు? రాణి అయిపోయింది. ఆమేన్. నేనేమంటానంటే వాళ్ళ తల్లిదండ్రులు చనిపోవడం దుఃఖకరమే, అమ్మ నన్ను అనాథగా మారిపోయి పినతండ్రి చేతులు రావడం దుఃఖకరమే. కానీ అదే టర్నింగ్ పాయింట్ అయింది ఆమెకి. వాళ్ళ అమ్మ నాన్న ఉంటే ఏ లోటు రాని మంచి బిడ్డగా కాచుకునేవారేమో, పెంచుకునేవారేమో, కానీ రాణిగా చేసే అంత సీన్ ఉండకపోవచ్చు. నేను నమ్ముతున్నాను, ధైర్యంగా ప్రకటిస్తున్నాను, మొర్దెకై చేతుల్లో పట్టడం ద్వారానే ఆమె రాణి ఎగునంతగా అభివృద్ధి పొందింది. మొర్దెకై చేతుల్లో పెరగటం వల్ల ఆ స్థాయికి వచ్చి అందులో డౌట్ ఏం అక్కర్లేదు. ఏం పేరు చెప్పకూడదో, ఏం పేరు చెప్పాలో, ఎక్కడ ఎలా ఉండాలో, ఆఫర్ వచ్చినా ఏది కోరుకోవాలో ఏది వద్దనాలో ఈ టీచింగ్ అంత ఎవరిదే? కుమార్తెగా స్వీకరించెను. ఆమె ఎలాగో అనుదినము చూచుచుండెను. పోషణ కాలమని దానికి ఏర్పాటు పేరు పెట్టాడు. బిడ్డ అడుగుతారు, నువ్వు ఎట్ట చెప్పు నాన్న, ఎవరి దగ్గర ఎట్లా బ్రతకాలా, ఏం మాట్లాడాలా, ఏం మాట్లాడకూడదు, ఏం చెప్పాలి, ఏం చెప్పకూడదు, నీకు ఆఫర్ వస్తే కూడా ఎట్లా రిజెక్ట్ చేయాలి, ఈ రిజెక్షన్ ఏమేమి వద్దనాలో ఆయన దగ్గర నేర్చుకునే మనిషి కనుక ఆయన బట్టలు బహుమతులు వద్దంటే ఏమేమి ఫీల్ అవ్వాలా? ఇది అలవాటే. ఏది పడితే తీసుకుని రకం కాదు పెద్ద మనిషి, నేర్పాడేమో కూడా.
కరెక్టే, మన ఎదుటికి ఆఫర్ వచ్చిందని వెంటనే యాక్సెప్ట్ చేయకూడదు. పిల్లలు చదువుకున్నారు, ఉద్యోగాలు సరే గబుక్కున మంచి ప్యాకేజ్ చేసి గబుక్కున నువ్వు సంతకం పెట్టేస్తాం కాదు. ఒకసారి ఆలోచించాలి, చిన్న ప్రార్థన చేసుకోవాలా. మీకు ఏది అంతు చిక్కకపోతే ప్రార్థించు, దైవజనులు సహాయం తీసుకోవాలా, లేదా కుటుంబ సభ్యులు మంచి ప్రార్థనా పరులు వారు సహాయం తీసుకోవాలా. దేవుని చిత్తమును, దైవిక సమాధానాన్ని పొందుకొని ముందుకెళ్ళాలి. దీనికంటే 10,000 ఎక్కువ వస్తుంది కొట్టేస్తే ఏసు రక్తం విజయం. అక్కడ ముద్ద దొరికిందని ముగ్గురు చచ్చిపోయారు, ఇక్కడ పోస్ట్ దొరికిందని అందరూ వెళ్ళిపోయారు. చూసుకోవద్దా అంటే కొంచెం హైక్ వచ్చిందని వెళ్ళామని, హైకే దేవుని స్తోత్రం. ఒక అంకిలు చూస్తే ఎలాగరా మొత్తం పోతుంది కూటం. నా బోధ ఏంటంటే మోషే చేతులు ఉంచబట్టి ఆ స్థాయి యెహోషువకి, ఎలీషా చేతులు ఉంచబట్టి ఆ రాజుగారికి అంత విజయం, మొర్దెకై చేతుల్లో పడబట్టి ఎస్తేరమ్మకి ఆ సౌభాగ్యం. నేను చెప్పేది అదే, సరైన చేతులు నీ మీద పడాలి, సరైన చేతుల్లో నువ్వు పడాలి. ఆ లెక్క వేరు ఉంటుంది లైఫ్. నేను బోధపడిందంట 2వ సమూయేలు 4:4లో అందరూ చనిపోతే పిల్లోని కాపాడదామని మెఫీబోషెతు అనే చిన్న పిల్లోని 5 సంవత్సరాల వయసు గలవాడిని క్షేమ తీరానికి చేర్చడానికి మంచి మనసుతోనే ఆ దాది మోసుకెళ్తుంటే బలం చాలక చేజారిపోయి పడిపోయి కుంటోడైపోయాడు. ఆ బిడ్డకి అలాంటి చెడు ఉద్దేశం లేదు, మంచి మనసే, కాపాడే మనసే, బలం చాలలేదు. మంచి వ్యక్తులే, మంచి వ్యక్తులే, కానీ బలహీనమైన చేతుల్లో ఉంటే నీకు నష్టం జరగవచ్చు. వాళ్ళ ఉద్దేశాలు మంచిదైనా బలం చాలకపోతే నువ్వు నష్టపోవచ్చు. అందుకనే బలమైన అభిషక్తుల చేతుల్లో ఉండండి. ఆత్మపూర్ణుల చేతులు మీ మీద పడితే మీరు దీవించబడతారు. సింపుల్, మొత్తం సారాంశం, సరైన చేతులు నీ మీద పడాలి, సరైన చేతుల్లో నువ్వు పడాలి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.